వచ్చేసారా అందరూ సిద్ధపడి పెళ్లి కుమారుని ఎదుర్కోవడానికి? నా పేరు సౌందర్య అని మా అమ్మ నాన్న ఎలా పెట్టారు గాని నా అందమంతా ఇంతలా సింగారించుకొని పెళ్లి కుమారుని ఎదుర్కోవడానికి సిద్ధపడి వచ్చాను.
ఇదిగో సౌందర్య, నీ బాహ్య సౌందర్యాన్ని చూసి నీలో నీవు గర్విస్తున్నావు, కానీ దేవుడు అంతరంగ స్వభావాన్ని చూసేవాడు.
ఇదిగో సుందరి, కాస్త నీ వాదులాట ఆపుతావా? నేను ఇంత అందంగా అలంకరించుకోవడాన్ని చూసి నువ్వు చాలా పడుతున్నావు కదూ.
ప్రియమైన సౌందర్య మరియు సుందరి, కాస్త మీ ఇద్దరి వాదులాట ఆపుతారా? మీ ఇద్దరు ఇంత అలంకరణ అలంకరించుకొని పెండ్లి కుమారుడు కొరకు ఎదురు చూస్తే ఏమి ఉపయోగము? తదుమాత్ర అలంకరణ కలిగి ఉండమని పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తున్నది కదా.
అమ్మా, పూర్తి సమర్పణ కలిగిన సమర్పణ, కాస్త నీ మాటలు చాలిస్తావా? ఇలా ఉండమంటే ఎలా సాధ్యమవుతుంది? అయినా కొంచెమైనా జ్ఞానం ఉండే మాట్లాడుతున్నావా? అయినా ఈ కాలంలో అలంకరించుకోకుండా ఎవరు బ్రతుకుతున్నారు? అయినా దేవుడికి హృదయం ఇస్తే చాలే.
నా తోటి కన్యకలారా, మీరు ఎందుకు ఒకరితో ఒకరు వాదులాడుచున్నారు? ఒకరితో ఒకరు ఐక్యత కలిగి ఉండి ఆ ప్రభువుని వేడుకోండి.
అబ్బబ్బా మౌనరాగిని, నీ ఇలా మౌనంగా ఉండాలంటే నా వల్ల అస్సలే కాదు. అసలే ఇది ఎంత సంతోషకరమైన దినము. నా ప్రాణానికి ప్రాణమైన ప్రాణప్రియుడికి నాట్యముతోనూ పాటలు పాడుచు ఆనందించాలని ఉంది. అసలే నా ప్రాణప్రియుడి గురించి చెప్పాలంటే నా నోటి మాటలు చాలవు. ఆయన ప్రేమ పలుకులు మంచువలే కురుస్తాయి. ఆయన వాక్కులు జుంటితేనె దారుల కన్నా మధురమైనవి. ఆయన రూపము మహిమ స్వరూపము. ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోలినవై ఉన్నవి. ఆయన ముఖము ప్రకాశించే సూర్యుని వంటిది. ఆయన నేత్రములు మండుచున్న అగ్ని వంటివి.
మధురవాణి, నీ మాటలు వింటుంటే నాకున్న వరాలతో ఒక పాట పాడేయాలనిపిస్తుంది.
అయితే అందరూ కలిసి నాట్యముతో పెళ్లి కుమారుని ఎదుర్కొనకి సిద్ధమవుదాం.
ప్రాణేశ్వరా, నా ప్రాణప్రియుడా, ప్రాణమైతివే నా యేసయ్యా. ప్రాణేశ్వరా, నా ప్రాణప్రియుడా, ప్రాణమైతివే నా యేసయ్యా.
చూసారా చూసారా, నాకున్న వరాలతో ఎంత మంచి పాట పాడానో. పాట ఏంటండి, నాట్యం చేయగలను, వాక్యం చెప్పగలను, ధారాళముగా మాట్లాడగలను, ఆత్మలు ప్రశ్నించగలను, ప్రార్థన చేయగలను. ఏంటండి అలా చూస్తున్నారు? ఇవన్నీ నాకున్న వరాలే. చూడటానికి ఇంతే ఉంటాను కానీ పిట్ట కొంచెం కోతగనం.
అమ్మా వరమా, నీకు ఇచ్చిన వరాలన్నీ దేవుణ్ణి మహింపరచడానికి దేవుడు నీకు ఇచ్చాడని మర్చిపోకు. ఒకవేళ నీకున్న వరాలను బట్టి గర్విస్తూ దేవుణ్ణి మర్చిపోయి భ్రష్టురాలు అవుతావేమో జాగ్రత్త.
సరే సరేలే మహిమ, మీలాంటి వాళ్ళందరూ అలానే చెప్తారు. నేను వింటానా ఏంటి? నేను వింటే.
ఇదిగో వరమా, దేవుడు హృదయాన్ని లక్ష్య పెట్టేవాడని.
ప్రియమైన స్నేహితులారా, మనం ఇక్కడికి వచ్చింది పెళ్లి కుమారుని ఎదుర్కొంటాము. నేను మొదటి నుంచి మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నాను. మేమేమో దివిటీలతో పాటు అదనంగా నూనె తెచ్చుకున్నాము. మీరేమో నూనె బిడ్డలు లేక కేవలం దివిటీలతోటే వచ్చారు. ఒకవేళ పెళ్లి కుమారుడు వచ్చే సమయానికి నూనె లేక దివిటీలు ఆరిపోతే ఇందు గృహంలోకి ప్రవేశించడానికి అర్హత ఉండదు కదా.
అమ్మా ప్రత్యక్షత, కాస్త నీ ప్రత్యక్షత ఆపుతావా? దివిటీలారిపోతే విందు గృహంలోకి ప్రవేశం లేదని ఎవరు చెప్పారు? నేను కోరుకోవాలే కానీ ఆ పెళ్లి కుమారుడే వచ్చి తన సింహాసనం పక్కన కూర్చోబెట్టుకుంటాడు. అసలు ఏమనుకుంటున్నావో గాని నా జీవితంలో నేను కోరుకున్న కోరికలన్నీ ఎప్పుడూ నాకు దక్కకుండా పోలేదు. నా జీవితంలో నా కోరికలన్నీ ఎప్పటికప్పుడు తీర్చబడుతూనే ఉండేవి. అయినా దివిటీల నూనె పెద్ద విషయమా ఏమిటి? చుట్టుపక్కల వాళ్ళు అడిగితే ఇవ్వరా ఏంటి? నూనె అయిపోయినప్పుడు చూసుకుందాంలే.
సరే, మీ ఇష్టమే కానివ్వండి. సరే, మీ ఇష్టమే కానివ్వండి. మనం ఎదుర్కొనే పెళ్లి కుమారుడు మేఘాలపై అవరోహణుడై మనల్ని ఆ మహిమ నింగిలోనికి, ఆ మేఘాలపైనకి తీసుకువెళ్తాడు. అబ్బబ్బా, ఆ నింగిలోనికి వెళ్ళిన గడియలు ఎప్పుడో ఎప్పుడెప్పుడో.
ఇదిగో స్నేహితులారా, మీకు స్వరం వినిపించిందా? పెళ్లి కుమారుడు వస్తున్నాడని నాకు స్వరం వినిపించింది.
నిజమే ప్రత్యక్ష, నాకు వినబడింది. పదండి పదండి, ఆ పెళ్లి కుమారుని ఎదుర్కొందాం.
అయ్యయ్యో, నా దివిటి ఆరిపోయిందే. ఇంత అందంగా నా అలంకారానికి తగ్గట్టు నా దివిటిని కూడా అలంకరించుకుని వస్తే నా దివిటి ఆరిపోయిందే.
అయ్యయ్యో, ఘోరం జరిగిపోయిందే. నా దివిటి ఆరిపోయింది. పెళ్లి కుమారుడు మన తోటి కన్యకలను ఎదుర్కొని వెళ్ళిపోయి ఉన్నారు. అయ్యయ్యో, నా దీపం ఆరిపోయిందే. అయ్యో స్నేహితులారా, ఎందుకు చింతిస్తున్నారు? దివిటీలు ఆరిపోతే ఎందుకు ఏడుస్తున్నారు? భయపడకండి. నా దివిటీని వెలిగించమని దేవుణ్ణి కోరుకుంటాను. దేవుడా, ఓ మంచి దేవుడా, నా కోరిక తీర్చవా? నా దివిటీని వెలిగించవా?
అయ్యో ఆకాంక్ష, నీవు చాలా పిచ్చిదానిలా ఉన్నావే. సమయం అంతా వృధా చేసి నీకిష్టం వచ్చినట్లు కోరికలు కోరితే దేవుడు ఎలా ఆలకిస్తాడు?
మీరందరూ కాస్త అలా నిలిచి చూడండి. నేను వెళ్ళి నా తోటి స్నేహితులు మెప్పించి నూనె తీసుకువస్తాను. ఇదిగో స్నేహితులారా, దేవుని ప్రేమను బట్టి నేను మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాను. కాస్త మా పరిస్థితిని చూచి మీరు అదనంగా తెచ్చుకున్న నూనెని మాకు ఇవ్వగలరా?
చూడు మధురవాణి, ఈ సమయంలో నీవెంతమైన మధురమైన మాటలు పలికినా మేము నీకు సహాయం చేయలేము. ఎందుకంటే మేము అదనంగా తెచ్చుకునే నూనె నీకును మాకును సరిపోదు.
ఏంటో మన పరిస్థితి ఇలాగైపోయింది. మన స్నేహితులు కూడా మనకు సహాయం చేయడం లేదు.
ఇదిగో కన్యకలారా, భయపడకండి. మనము తవ్వకాల వద్దకు వెళ్ళి నూనె కొనుక్కొని వద్దాం. పదండి.
ఆకాంక్ష, ఈ అర్ధరాత్రి సమయంలో మనకి ఎవరు తలుపులు తీస్తారు?
డ్యూటీ వెలిగించబడడానికి మనకి నూనె కావాలి. అదే కదా మన కోరిక. పదండి, నేను చూసుకుంటాను.
మా క్రిస్మస్కి వచ్చావా?
అయ్యో పెళ్లి కుమారుడా, ఓ దేవుడా, నా దివిటి ఆరిపోయిందే. ఇంతవరకు నాకున్న వరాలతో ఈ లోకంలో అజ్ఞానంగా బ్రతికానే. అయ్యో నా దివిటి ఆరిపోయిందే. చివరికి నన్నైనా నీ పరలోక రాజ్యం చేరుకో పెండ్లి కుమారుడా, నన్ను నీ రాజ్యంలోనికి తీసుకెళ్ళయ్యా.
అయ్యో నిజమే స్నేహితులారా, మనం అందరం విడవబడ్డాం.
అయ్యయ్యో, మనం ఇలా చిక్కుకుపోయామేంటి?
పెళ్లి కుమారుడా, నీ పరలోక రాజ్యానికి నన్ను చేర్చుకోవయ్యా. నేను ఇంతవరకు అజ్ఞానంలో బ్రతికానయ్యా. నాకున్న వరాలతో నిన్ను స్తుతిస్తానయ్యా. నన్ను నీ పరలోక రాజ్యం చేర్చుకోయేసయ్యా.
అమ్మా వరం, నువ్వు ఎప్పుడూ నీకున్న వరాలతో నన్ను మహిమపరచలేదు. నన్ను మహిమపరచని వారు పరలోకానికి అర్హులు కాదు. కాబట్టి నువ్వెవరో నాకు తెలియదు.
పెళ్లి కుమారుడా, యేసయ్యా, నన్ను నీ రాజ్యంలోనికి చేర్చుకోవయ్యా. నా అంతటి సౌందర్యవంతురాలు నీకెక్కడుంటుందయ్యా? దేవుడా, నాకైనా కనీసం తలుపులు తీయవయ్యా. యేసయ్యా, కరుణ చూపించవయ్యా.
అమ్మా సౌందర్యం అందం మోసకరం, సౌందర్యం వ్యర్థము. లేఖనాల్లో ఎన్నోసార్లు విన్నావు, అయినా అలంకరించుకుంటూనే బ్రతుకావు. కాబట్టి నువ్వెవరో నాకు తెలియదు.
ఓ ధవళవర్ణుడా, రత్నవర్ణుడా, అతికాంక్ష ఓ ధవళవర్ణుడా, రత్నవర్ణుడా, అతికాంక్షణీయుడా, పదివేలలో అతి సుందరుడా, ఎంత గొప్ప ప్రేమయ్యా నీది. నన్నైనా పరలోక రాజ్యంలోకి చేరనివ్వయ్యా.
అమ్మా మధురరాణి, నీ మధురమైన పాటలతో అందరినీ మెప్పించావు, కానీ ప్రయోజనం లేదు. నువ్వెవరవో కూడా నాకు తెలియదు.
నా హృదయంలో కొలువైన ఓ పెళ్లి కుమారుడా, నా హృదయాన్ని నీకు సమర్పించుతున్నాను. ఆజ్ఞతో ఉన్నానయ్యా. ఇప్పటికైనా నీ ఇష్టమైన దానిలో బ్రతుకుతానయ్యా. నాకైనా తలుపులు తీయవయ్యా.
అమ్మా అర్పిత, హృదయాన్ని సమర్పించని నిన్ను నీవే మోసం చేసుకుంటూ బ్రతికావు. నీ హృదయము నిన్నే మోసం చేసిందని గ్రహి గ్రహించలేకపోయావు. కాబట్టి నువ్వెవరో నాకు తెలియదు.
నా ప్రియమైన పెళ్లి కుమారుడా, నా జీవితంలో చివరి కోరికగా నన్ను నీ రాజ్యంలోనికి చేర్చుకోవయ్యా. ఇంతవరకు అవివేకంతో గొంతమ్మ కోరికలు కోరుకున్నానయ్యా. ఇప్పటికైనా నీకు ఇష్టమైన కోరికలు కోరుకుంటానయ్యా. నన్ను నీ పరలోక రాజ్యంలోనికి చేర్చుకొనుటకు ఒక్కసారి తలుపు తీయవా?
అమ్మా ఆకాంక్ష, నీ కోరికలు అన్నీ తీర్చబడ్డాయి. కానీ ఈ సమయంలో నీ కోరిక తీర్చబడదు. నీవెవరు? అక్రమము చేయువారులారా, మీరు ఎవరో నాకు తెలియదు. నా యొద్ద నుండి తొలగిపోండి. మీ కోరిక సిద్ధపరిచిన నిత్య నరకాగ్నికి.
అయ్యయ్యో మంటలు, అయ్యయ్యో కాలిపోతుంది. నన్ను నీ రాజ్యంలోనికి చేర్చుకోవయ్యా. అయ్యా, ఈ అగ్నిని నేను తట్టుకోలేకపోతున్నానయ్యా. యేసయ్యా, నన్ను నీ చేర్చుకోవయ్యా. అయ్యా, మా మీద నీ కనికరము చూపించండి అయ్యా. తట్టుకోలేకపోతున్నాం మంటలు, అయ్యో మంటలు తండ్రి. యేసయ్యా కరుణించవయ్యా, దేవా కరుణించవయ్యా. అయ్యయ్యో మంటలు, అయ్యయ్యో మంటలు. ప్రభువా, నువ్వు భరించలేని మంటలయ్యా. నువ్వు అగ్రహారంలో బ్రతకాలయ్యా. మమ్మల్ని కరుణించయ్యా. అయ్యా, భరించలేకపోతున్నామయ్యా.